తెలంగాణలో రెండు వేల యాభై ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్. తెలంగాణలో రెండు వేల యాభై నర్సింగ్ ఆఫీసర్స్, స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అక్టోబర్ పద్నాలుగో తేదీ వరకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. నవంబర్ పదిహేడున సిబిటి విధానంలో పరీక్ష జరుగుతుంది. ఎంపికైన వారికి ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు నుండి లక్ష ఆరు వేల తొమ్మిది వందల తొంభై వేల వరకు పే స్కేల్ విధానంలో జీతం చెల్లిస్తారు. జీఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ అర్హత ఉన్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు ఏళ్ల లోపు వారు అర్హులు. క్రింది ఇచ్చిన డిస్క్రిప్షన్లో పూర్తి నోటిఫికేషన్కి సంబంధించిన పీడీఎఫ్ ఫైల్ ఇవ్వడం జరిగింది. పూర్తి పీడీఎఫ్ ఫైల్ కోసం కింది లింక్ పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి.
Thanks for watching K S K Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.